గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద సీతా దరిద్రనాశక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆప గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద కమలదళాక్షణ గోవింద కామితఫలదత గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీమద్రాంకిత గోవింద శ్రీవత్స.
మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. ఈ వీడియోనైతే శనివారం రోజు అనమాట. అయితే నేను పూజ చేసేటప్పుడైనా ఏ పని చేసేటప్పుడైనా అఖిల్ని అయితే కంపల్సరీ ఇన్వాల్వ్ చేస్తాను. ప్రతి విషయం తెలుసుకోవాలనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే ప్రతిదీ మనము నేర్పిస్తేనే వాళ్ళకు ఒక రోజు అవసరము అన్నప్పుడు దాని యొక్క విలువ తెలుస్తుంది, వాళ్ళు వాళ్ళు చేసుకోగలుగుతారని. వంట విషయం కావచ్చు, దేవుడికి పూజ విషయం కావచ్చు, చదువు విషయం కావచ్చు, బయట విషయం ఏవైనా నేర్పించాలని నా ఫీలింగ్. అయితే ఆ రోజు శనివారం కాబట్టి నేనైతే పిండి కలిపేసి పెట్టేశాను. అఖిల్ని దీపాలు చేయమని చెప్పాను. దీపాలు కూడా అఖిలే చేశాడు. చెప్తా అంటాను కదా, మనం పిల్లలు మనం ఏ పని చేస్తే వాళ్ళని కూడా మనతో పాటు కూర్చోబెట్టుకొని చేయించామని చేసామనుకుని వాళ్ళు నేర్చుకుంటామని చెప్పకుండా సరే చూసి నేర్చుకుంటారని. అదిగోండి తనంతలు తానే చేస్తున్నాడు. ఒక్కసారి రెండుసార్లు మిస్టేక్స్ కావచ్చు, కానీ తర్వాత వాళ్ళే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు, మనకంటే బాగా చేస్తారు. నేను అది ఫుల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. పిల్లలకి ఏమీ తెలియదు అనుకుంటాం కానీ అది మనది తప్పు, పిల్లలు మనకంటే చాలా బాగా చేస్తారు. అయితే అఖిల్ అయితే ఇక్కడ ఏంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పిండి ప్రమిదల్ని మంచిగా అలంకరణ చేస్తున్నారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఇప్పి అనమాట, ఇప్పి అయితే నేను చేస్తూ ఉన్నాను. వాళ్ళ నాన్న పూజ చేస్తూ ఉన్నాను అనమాట. తలా ఒక పని చేసేసుకున్నాం అనుకోని పని ఈజీ అయిపోతుంది. అయితే రోజు శనివారం కాబట్టి మా హస్బెండ్ కూడా ఆ రోజు హాలిడే, అఖిల్ కూడా ఆ రోజు హాలిడే అనమాట. అందుకని అందరిని కలిసేసి అయితే పూజ చేసుకొని మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. నాకైతే శనివారం వచ్చిందంటే వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే అక్కడ అలా కాసేపు కూర్చున్న మనసు తెలియనటువంటి ఫీలింగ్ తెలుసా, హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ యొక్క వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా అలా చూస్తూ ఉంటే కన్నుల విందుగా అనిపిస్తుంది తెలుసా, మనసుకి తెలియనటువంటి ప్రశాంతత సంతోషం అయితే కనిపిస్తుంది. అయితే మన తోటలో వచ్చినటువంటి ఫ్లవర్స్, తర్వాత మన తోచినటువంటి పండ్లు, వీటితోనైతే పూజ చేస్తాను. ఒకవేళ మన దగ్గర లేవు అంటే మనం బయట నుండి తీసుకొచ్చి అయితే చేస్తాను. అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇప్పి చేశాను కదా, లంచ్లోకి అయితే ఇదిగోండి టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చాము. ఆ రోజు అయితే ఏంటంటే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్, అదే మేడ్చల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే నాకు చాలా ఇష్టం. ఈ అయితే ఇది మేము వెళ్ళినప్పుడు అయితే ఈ టెంపుల్, నేను ఇప్పుడు వీడియో చూపించేది మాత్రము అప్పుడు ఫ్లవరింగ్ లేని టైంలో. అసలు ఫ్లవరింగ్ ఉండే టైంలో వెళ్తే ఆ టెంపుల్ అయితే సూపర్గా అనిపిస్తుంది తెలుసా. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు సంథింగ్ సమ్మర్ టైంలో అక్కడ ఒక ఫ్లవర్స్ వస్తే చాలా బాగుంటాయి. ఒకసారి అలా వెళ్ళాము, ఒకసారి నార్మల్ టైంలో వెళ్ళాము. ఇదిగో ఈ ప్లేస్లో ఫ్లవర్స్ ఉంటాయి, చెట్టు నిండుగా ఎంత మంచిగా అనిపిస్తుంది. నాకు ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, ప్రకృతి ఎక్కువగా పచ్చిదనంగా ఉండేటువంటి ప్లేసెస్కి వెళ్ళడానికి ఇష్టపడతాను. చాలా నచ్చుతుంది అనమాట ఈ యొక్క టెంపుల్. అయితే ఇక్కడ దర్శనం అయిపోయింది. అలా కాసేపు వీడియో తీసేసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసాకైతే లంచ్ చేశాను. లంచ్లోకి అయితే పులిహోర చేశాను, దాంతోపాటు వడ, తర్వాత భక్ష్యాలు అయితే చేశాను అనమాట. అయితే ఆ రోజు యాక్చువల్గా పండగ ఉండే అనమాట, అందుకోసమని ఇవన్నీ రెసిపీస్ అయితే చేశాను. పండగ అంటే మా ఇంట్లో కంపల్సరీ పులిహోర వడనైతే ఉంటుంది. నాకు ఇష్టమైనటువంటి భక్ష్యాలు కూడా చేశాను. ఈ మధ్యలో అయితే ఏదైనా పండగ అయితే నాకైతే భక్ష్యాలు చేయాలనిపిస్తుంది, ఈజీగా అయిపోతుంది, మా అందరికి కూడా ఇష్టం అనమాట. భక్ష్యాలు అంటే ఎక్కువ ఏం తినం, తలా ఒక భక్ష్యం తింటాం. వడలు కూడా మనిషికి రెండు లేదా మూడు వడలు తినేసి తలా కొంచెం రైస్ తిన్నాం అనుకోండి అయిపోతుంది. పండగ అంటే నాలుగు రకాలు చేస్తే ఆ యొక్క హ్యాపీనెస్ వేరుగా అనిపిస్తుంది కదా, అలా అనేసి. తర్వాత దేవుడికి కొబ్బరికాయ కొట్టినటువంటి తీర్థం ఉండే అనమాట. మా చిన్నోడు తీసుకొచ్చి ఇచ్చేసి అమ్మ తీర్థం తాగు అని చెప్పాడు. ఆ యొక్క తీర్థం అయితే తీసేసుకున్నాను. తర్వాత నేనైతే శనివారం కదా, ఇంకా అందరు మార్నింగే తిన్నారనమాట. నేనైతే ఏం మార్నింగ్ తింటే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక డైరెక్ట్ లంచే చేసేస్తున్నాను అనమాట. ఇంకా నాకైతే టెంపుల్కి వెళ్ళే ముందు తినడం ఇష్టం ఉండదు, టెంపుల్కి వెళ్ళేసి వచ్చాకే తినేస్తాను. వచ్చాక ఇంకా పులిహోర తలా ఒక భక్ష్యము వడలు అయితే తినేసాను అనమాట. ఈరోజు మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, లంచ్ అనొచ్చు. నాకైతే భక్ష్యాలు పెసరపప్పుతో చేసేటువంటి భక్ష్యాలు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి పెసరపప్పు భక్ష్యాలు? నాకైతే చాలా ఇష్టం అనమాట. నాకైతే భక్ష్యాలు పెసరపప్పుతో ఇష్టం అనమాట. మీకు భక్ష్యాలు ఏ పప్పుతో ఇష్టం చెప్పండి? అయితే పెసరపప్పు చక్కెరతో చేస్తాను, ఇష్టం అనమాట. ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడైతే జూలై ట్వంటీ ఫోర్త్ అనమాట. రేపటి నుండి శ్రావణ మాసం స్టార్ట్. ఫస్ట్ శ్రావణ మాసం శుక్రవారంతో స్టార్ట్ అవుతుంది కదా. ఆ యొక్క ఫస్ట్ వారం రోజు అమ్మవారికి ఏదైనా స్వీట్ చేయాలనుకున్నాను, భక్ష్యాలు చేద్దాం అనుకున్నాను. నాకు ఈ వీడియో చూడగానే రేపు భక్ష్యాలు చేద్దాము అని అంతకుముందు అనుకుని వీడియో చూస్తుంటే అనిపిస్తుంది రేపైతే భక్ష్యాలు పులిహోర అలా ఏమైనా చేద్దాము ప్రసాదంగా అని. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా రెడీ చేద్దాము అనిపించింది. చూస్తాను, వీలైనంత వరకు అలా ట్రై చేస్తాను. ఏదైనా మనము దేవుని అలంకరణ కావచ్చు, పూజ కావచ్చు, ఏది చేసినా మన మనసుకి సంతోషం కోసమే కదా.
అయితే లంచ్ అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే మళ్ళీ రేపటికి పువ్వులు కావాలి కదా, పువ్వులు తెంపుకు రావడం కోసం అయితే వెళ్ళాను. ఇంకా టీ తాగడం అయితే మానేసాగా పువ్వులు తెంపేసుకొచ్చుకొని ఇంక ఈవినింగ్ ఏమైనా తినాలనిపిస్తుంది అంటే అఖిల్ ఐస్ క్రీమ్ ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, ఐస్ క్రీమ్ తలా కొంచెం తినేసి ఇంకా డిన్నర్ కోసం అయితే జొన్న దోశ అనమాట. మార్నింగే మిక్సీ పట్టేసి పెట్టేశాను జొన్నలు జొన్నలు తర్వాత మినపప్పు కొన్ని బియ్యం వేసేసి మిక్సీ పడతాను. ఒకవేళ మనకు కావాలంటే జొన్నలు నానబెట్టినాకైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదు మనకి నైట్ డిన్నర్ కోసం కావాలనుకుని మార్నింగ్ లేవగానే మిక్సీ పట్టుకున్నా అయిపోతుంది అనమాట. మీలో ఎంతమందికి ఈ యొక్క ఐస్ క్రీమ్స్లో ఏ ఫ్లేవర్ ఇష్టం చెప్పి? నాకైతే బటర్ స్కాచ్ ఒకటే నచ్చుతుంది, ఇంక వేరే ఫ్లేవర్స్ ఎందుకు అసలు నచ్చవు. మీలో ఏ ఏ ఫ్లేవర్ ఇష్టమో చెప్పండి. ఇంతకుముందు చాలా ఫ్లేవర్స్ తినే చాలా బ్రాండ్స్ తినేవాళ్ళు ఈ మధ్యలో ఇంకా అమూల్కే మారారనమాట. వేరే దాంట్లో ఆయిల్స్ ఎక్కువగా అవుతుంది వస్తున్నాయి అనేసి దీంట్లో అయితే ఆయిల్ మిక్స్ అవ్వదనేసి ఇది ఒకటి తింటున్నారు. నేనైతే ఈ ఐస్ క్రీమ్ కూడా వద్దు నాన్న అంటాను. ఇంకా వాళ్ళిద్దరు తిన్నప్పుడు నన్ను కూడా తినమంటారు అనమాట. నేనైతే కొంచెమే తినడానికి ఇష్టపడతాను, ఎందుకు ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ ఇలాంటివి ఎందుకు చిన్నప్పుడు నా అలవాటు లేదనమాట, అందుకే అంతగా ఇష్టంగా తిన్నాను. తర్వాత డిన్నర్ కోసం అయితే జొన్న దోశ అని చెప్పాను కదా, ఆ జొన్న దోశ ఏంటంటే మూడు జొన్నలు తీసుకుంటాను, రెండు మినప్పప్పు, ఒక కప్పు వచ్చేసి బియ్యం. ఇలా మనము అప్పటికప్పుడు కడిగేసుకుని మిక్సీ పట్టచ్చు, లేదంటే ఒక నాలుగైదు గంటలు నాన్నాకైనా మిక్సీ పట్టచ్చు. కానీ పర్మెంటెడ్ కావడానికి మాత్రం minimum five to six hours మంచిగా నానాలి. ఒకవేళ ఇప్పుడు పడుతున్నట్టుగా వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి అనుకోండి, మిక్సీ పట్టినప్పుడు దాన్ని ఇంకొక వేరే గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, పిండి మంచిగా పులుస్తాను.